హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము కూర్మ గ్రామం సరళ జీవనం ఉన్నత చింతనం ఈ గ్రామానికి వచ్చామండి. ఇక్కడ జీవనం అన్నది సరళంగా జీవిస్తారనమాట. అంటే చాలా సాదా సీదాగా జీవిస్తారు. ఈ కూర్మ గ్రామం అన్నది శ్రీకాకుళం జిల్లాలో ఉంటుందండి. ఈ ఆశ్రమం అన్నమాట ఇది. ఇక్కడ వంటకాలు ఇవి దంపుడు బియ్యంతోనే అన్నం వండుతారు. సాంబారు, పరమాన్నము, కూరలు ఇవన్నీ ఇక్కడే పండుతాయి అన్నమాట. ఇక్కడ కరెంట్ ఉండదు, సెల్ ఫోన్ వాడరు, ఏది ఉండదు. సనాతనగా జీవిస్తారు, సరళంగా జీవిస్తారు అన్నమాట. పొలాలు అన్నీ ఇక్కడే, కూరగాయలు, ఇల్లు అన్నీ ఇక్కడే ఉంటాయి. నూతిలోంచి నీళ్ళు కూడా మనమే తోడుకోవాలండి, ఎందుకంటే కరెంట్ ఉండదు. పొలాలకు మటుకు పెట్రోల్లో డీజిల్లో వేసి తడుపుతారనమాట. మామూలుగా మనకేమి అవసరాలు ఉన్నా అన్నీ మనమే స్వయంగా చేసుకోవాలి. మా అక్క నీళ్ళు ఎలాగా అంటే నుయ్యి ఉంది కదా అని నీళ్ళు తోడి కాళ్ళు కడుక్కుంటున్నది అనమాట. ఇప్పుడైతే ఇదంతా బయట వాతావరణం. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇక్కడ గచ్చులు కూడా ఉండవండి, పేడతోనే అలుకుతారనమాట. ఇది లోపల వాతావరణం అనమాట. ఇక్కడ కృష్ణుణ్ణి ఎక్కువ ఆరాధిస్తారు. ఇది పేడతో చేసిన గచ్చండి, మట్టి గచ్చు అనమాట. గురువు గారు అనమాట. ఇక్కడ కరెంట్ ఏమి ఉండదండి. రాత్రులు అయితే మామూలుగా విప్ప నూనెతోనే దీపాలు అన్నవి వెలిగిస్తారు. చూడండి, ఇవన్నీ నూనెకి సంబంధించిన డబ్బాలే అన్నమాట. ఇలాంటి గొడుగులు అవి వాడతారు. చాలా జీవనం అన్నది సరళంగా ఉంటుంది. సమ్మర్ వెకేషన్ కదా అని ఇలా వచ్చామన్నమాట మేము. ఇక్కడ అన్ని కటకటాలు పెంకులతోనే ఈ ఇల్లు అన్నవి కడతారండి. మట్టి సున్నంతో కడతారనమాట. కరెంట్ లేదు కాబట్టి ఇలా గ్లాసెస్ పెంకుల పైన పెడతారు. అవే మనకి లైటింగ్ అన్నమాట. రాత్రిపూటైనా ఉదయం పూటైనా వర్షం వచ్చినా ఏమి కారదు, అక్కడ గ్లాస్ అన్నది ఉంటుంది పైన.
ఇక్కడ ఉంటున్న వాళ్ళ చేత అంటే పంతులు గారి చేతే మాట్లాడిద్దాం అనుకున్నాను, మాట్లాడారు కూడాను. కాకపోతే చాలా నెమ్మదిగా మాట్లాడడం వల్ల అంత గట్టిగా వినబడలేదు. బయట వాయిస్ అన్నీ వినబడుతున్నాయని నేనే మ్యూట్ చేశాను. ఇక్కడ వాతావరణం ఏంటి, ఎంతమంది ఉంటారు అన్నది చెప్తున్నారు. ఇక్కడ గురుకులం కూడా ఉందండి. పెళ్ళి కాని వాళ్ళైతే ఉండకూడదు, పెళ్ళైన వాళ్ళే ఉండొచ్చు. ఇక్కడ ఫ్యామిలీస్ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఎవరైతే ఉండాలనుకుంటారో అక్కడే ఉండిపోతారనమాట. ఇలాంటి ఇల్లే ఉంటాయి. మీకు ముందు ముందు చూపిస్తాను కూడా. ఇది వాళ్ళ వంటగది అండి, ఆశ్రమంలోని వంటగది అనమాట ఇది. అన్నీ ఇక్కడ పండిన వాటితోనే వంట అన్నది చేసుకుంటారు. చూడండి, ఇదే వంటగది. స్వయంగా ఏ పనైనా స్వయంగానే చేసుకుంటారండి. మిక్సీలు గ్రైండర్లు ఏమీ ఉండవు, అన్నీ స్వయంగా చేసుకోవాలి. పప్పు ఏవైనా రుబ్బుకోవాలన్నా రోల్లోనే రుబ్బుకోవాలి. ఇక్కడ చీపుర్లు కూడా చూడండి, ఇలాంటి చీపుర్లు ఉంటాయి. మొక్కలు, అరటి తోటలు, పొలాలు అన్నీ అయితే ఎక్కువే ఉన్నాయండి. ఇవి మల్లెపూలు అన్నమాట. మనమైతే కొయ్యకూడదు, వాళ్ళే కోసుకోవాలి. చూడండి, ఇది ఆరు బయట అన్నమాట. ఇందాకలో మనం వెళ్ళింది ఆశ్రమం లోపలికి అనమాట. ఇంకా బయటికి వచ్చేసాను. ఇదే పొలాలు, ఇక్కడే బియ్యం, కందిపప్పు అన్నీ వీళ్ళకి కావాల్సినవన్నీ ఇక్కడే పండించుకుంటారు. ఇక్కడికి ఇలా చూడడానికి వచ్చిన వాళ్ళు డొనేషన్స్ ఇస్తారనమాట, హుండీలో వేస్తారు. పాలు అవన్నీ ఆవుల్ని పెంచుతారు. ఆవులు తినడానికి మేతని కూడా ఇక్కడే పెంచుతారండి. అన్నీ స్వయంగానే చూసుకుంటారనమాట. ఇక్కడ ఈ గ్రామంలో, ఈ కూర్మ గ్రామంలో ఒక మహా అయితే ఒక 55 మంది ఉంటారు. చూడండి, ఇక్కడ పండించినవి టమాటాలు అనమాట. ఇవి అన్ని కూరగాయలు, బంగాళదుంపలైన టమాటాలు అన్నీ ఇక్కడి నుంచే, ఇక్కడే పండించుకొని ఇక్కడే తింటారు. చెక్క పని, కటకటాలు అవన్నీ ఉన్నాయి కదండి, వాటికి ఈ చెక్క పని అన్నీ స్వయంగా వీళ్ళే చేసుకుంటారు. ఎటువంటి మిషన్లు ఉండవు, చేతి పనే అన్నమాట. చూడండి, ఇవి చెక్కలు.
ఇవి వాళ్ళు పండిస్తున్నవండి. అరటి చెట్లు ఉన్నాయి, చెరుకు ఉంది, వరి ఉంది, ఇంకా కూరగాయలు అన్నీ ఉన్నాయి. నీటి శాతం ఈ భూమిలో ఎక్కువేనండి. కొలను అన్నమాట. చెప్పాను కదా, మోటార్ అంటే డీజిల్ ద్వారా ఈ పొలాలన్నిటినీ మోటార్ వేసి తడుపుతారు. కరెంటు మట్టుకు ఉండదు. ఇక్కడ ఏదో పుట్టలా ఉందండి. చాలా పెద్ద స్థలం అన్నమాట. మనం ఎవరైనా చూడ్డానికి ఒక 2 రోజులు వెళ్ళొచ్చండి, ఫ్రీయే అట. ఇక్కడున్న అంటే మనం సేద తీరడానికి వాటికి ఇలాగా కట్టారు, అంటే గుడిసెల్లాగా వేశారు. ఇలా లోపలికి వెళ్తే ఈ ఫ్యామిలీస్ ఉండడానికి ఇల్లు అవి కూడా ఉంటాయండి. ఎక్కువ చెక్కతోనే కట్టారు. సున్నము, మట్టి, పేడని ఎక్కువ ఉపయోగిస్తారు. ఇదంతా వీళ్ళదేనమాట అండి. బాగుంది చూడడానికంటే. ఇగో ఇది ఇల్లు అన్నమాట. చెక్కలతోనే ఉంటాయి కటకటాలు. ఇంకా ఏవైనా వస్తువులు కావాలంటే ముందున ఒక గ్రామం ఊరు ఉందండి, ఆ ఊర్లోకి వెళ్ళి తెచ్చుకుంటారనమాట. కానీ కరెంట్ ఇవన్నీ ఉండొచ్చు, కానీ కరెంట్ లేకుండా ఉండడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుందని నాకు అనిపిస్తుంది. మరి ఇదన్నమాట కూర్మ గ్రామము. ఎప్పుడైనా మీరు శ్రీకాకుళం వెళ్తే ఒకసారి వెళ్ళడానికి ప్రయత్నించండి. చాలా ప్రశాంతమైన వాతావరణము ఉంటుంది, చూడవలసిన ప్రదేశమేనండి. ఒకసారి మీరు కూడా చూడండి. దీంతోనే నీళ్ళు తోడి కొలంలోంచి పొలాలకి వేస్తారండి. ఇందాక కొలను చూపించాను కదా, అందులోంచి నీళ్ళతోటి వేస్తారనమాట. ఇంకా ఇవి కొన్ని ఇల్లు కూడా కడుతున్నారు ఇక్కడ. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకాకుళం కానీ వెళ్తే ఒకసారి మీరు కూడా ఈ గ్రామాన్ని చూడండి. ఓకే, thank you అండి.